Hi guys, this is Premchand icon. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్మునేలో చూసుంటారు. సో కొంతమంది చాలా మూఢనమ్మకాలను నమ్ముతుంటారు కదా. సో కొన్ని కొన్ని పల్లెటూర్లల్లో అంటే ఇటు ఎవరంటే కొంతమంది ఇళ్ళ చుట్టూ తిరుగుతుంటారు. అంటే ఈ పూజ చేస్తే మీకు ఇంత డబ్బు వస్తుంది, ఇట్లా చేస్తే మీ జీవితం మారుతుంది, అట్లా ఇట్లా అని చెప్పేసి ప్రజలను నమ్మించి వాళ్ళని మోసం చేస్తుంటారు కదా. అయితే ఒకటి రియల్గా జరిగింది. కొంతమంది ఇలా పూజలు చేసి అట్లా ఇట్లా అని చెప్పేసి మోసం చేస్తుంటారు కదా. సో ఈ రియల్ సిచ్యువేషన్ కూడా జరిగింది. ఎక్కడ అని చెప్పేసి చూసుకున్నట్టయితే మేడ్చల్ జిల్లా దుండిగల్లో మహానగరంలో జరిగింది. సో ఇది నిజంగా జరిగింది. అసలు ఎలా జరిగిందని చెప్పేసి చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చాలామందిని మోసం చేసారట. సో ఇట్లా మోసం చేసి చాలామందిని డబ్బులు దోచుకున్నారట. ఇట్లా ఆ పూజలు చేస్తాం ఈ పూజలు చేస్తామని చెప్పేసి కొంతమందిని అయితే ఇట్లా గన్నులు పట్టుకొని బ్లాక్మెయిల్ చేసి కూడా చాలామంది దగ్గర డబ్బులు దోచుకున్నారట. అయితే వీళ్ళ దగ్గర ఎలా చేసారని చెప్పేసి చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి చెప్తారు అట్లా ఇట్లా మాయ మాటలు చెప్పిరట. సో మాయ మాటలు చెప్పి మీ డబ్బును డబుల్ త్రిబుల్ చేస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పారట. చేస్తే పాపం వాళ్ళు కూడా పిచ్చోళ్ళలాగా నమ్మిర్రు. సో నమ్మిన తర్వాత వాళ్ళు 25 లక్షలు పెట్టారు బ్రదర్. 25 లక్షలు అక్కడ పెడితే వీళ్ళు ఏం చేసిరంటే వాళ్ళపైన మత్తు మందు చల్లి, మత్తు మందు చల్లిన తర్వాత వాళ్ళు స్పృహ పడిపోతారు కదా. సో అట్లా పడిపోయారు. పడిపోయిన తర్వాత 25 లక్షలు వీళ్ళు దోచుకున్నారు. సో అలా జరిగిందన్నమాట. మరి వీళ్ళను పోలీసులు ఎలా పట్టుకున్నారంటే ఇప్పటికీ చాలామందిని మోసం చేసారు కదా. సో అట్లా ఎవరో ఒక పర్సన్ వెళ్ళి వీళ్ళపైన స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారట. స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అప్పుడు వీళ్ళని పట్టుకున్నారు. ఎందుకంటే చాలామందిని అట్లా బ్లాక్మెయిల్ చేసారట, గన్నులు పట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం. సో అట్లా చాలామంది దగ్గర డబ్బులు దోచుకున్నారట. సో అట్లా వీళ్ళను ఒక పర్సన్ వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వీళ్ళని పట్టుకున్నారు. సో నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్తా అంటే ఇటువంటి వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి. ఒకటి చెప్తా బ్రదర్, బాగా గుర్తుంచుకోండి, మీరు కష్టపడంది డబ్బు మీ దగ్గరికి రాదు. సో ఇంకొకటి ఏంటంటే కొంతమంది మేము ఆ పూజ చేస్తే ఈ పూజ చేస్తే మీ జీవితాలు మారుతాయి అంటారు. మనకు కష్టాలు అనేటివి రాక తప్పదు. అట్లని చెప్పేసి ఎప్పుడు కష్టాలు ఉండవు. సో జీవితాలు అంటే కష్టాలు సుఖాలు రెండు ఉంటాయి. కాబట్టి మనం పూజలు చేసినంత మాత్రాన జీవితాలు మారాయి. సో కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి. వాళ్ళకేం పని పాట లేక ప్రజల్ని మోసం చేసి డబ్బు సంపాదించుకుంటారు. కాబట్టి ఎప్పటికైనా ఇటువంటి వాళ్ళని నమ్మకండి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే కొంచెం తెలియని వ్యక్తులు వచ్చి మేము ఆ పూజ చేస్తాం ఈ పూజ చేస్తాం అంటే ఎప్పటికీ నమ్మకండి. సో మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని నమ్ముకోండి అంతే. మీ కష్టపడ్డప్పుడు మాత్రమే మీ దగ్గర డబ్బు వస్తుంది. అంతేగాని కావాలనుకుంటే మీ డబ్బు డబుల్ త్రిబుల్ కావాలంటే ఎట్లైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది గోల్డ్ ఇన్వెస్ట్మెంటా లేకపోతే ల్యాండ్ ఇన్వెస్ట్మెంటా, అటువంటివి చేస్తే డబుల్ త్రిబుల్ అవుతాయి. కానీ ఈ పూజలు పునస్కారాలు పెట్టుకోకరి. మీ కష్టపడ్డ డబ్బు వేస్ట్ చేసుకొని వట్టిగా మోసపోకండి, మీ జీవితాలను ఆగం చేసుకోకండి. ఓకే, సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. పల్లెటూర్లలో ఇటువంటి చాలా నమ్ముతారు కదా, అటువంటి నమ్మద్దు అని చెప్పేసి వీడియో చేసిన. సో ఇప్పటికైనా నమ్మండి, ఇటువంటివి పూజలు అనేటివి లేకపోతే ఇటువంటి ఇట్లా డబ్బు డబుల్ త్రిబుల్ అవుతుంది, ఈ పూజలు వేస్తే అట్లా జరుగుతుంది, ఈ పూజలు వేస్తే ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి అంటారు కదా, ఎప్పటికీ నమ్మకండి. మీ కష్టపడేది డబ్బు డబుల్ త్రిబుల్ కాదు. సో కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేసిన. మెయిన్గా కొంచెం పల్లెటూరులో ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చేసిన. సో వాళ్ళు వచ్చి మీ పూజలు వేస్తే డబ్బు మారుతా అంటే మాత్రం ఎప్పటికీ నమ్మకండి. కొంతమంది ఇంకా ఇట్లా డబ్బులు ఇచ్చి యంత్రాలు తీసుకుంటారు, ఆ ఇల్లు కడితే మా జీవితాలు మారుతాయి అని చెప్పేసి, అటువంటి కూడా నమ్మకండి. ఈ రోజుల్లో అటువంటివి నమ్ముతారు అంటే మీ అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. సో ఓకే, ఇప్పటికైనా నమ్మరని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత మెసేజ్ అందిందని చెప్పేసి అండ్ అలాగే ఎంతో కొంత Knowledge తెలుసుకున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో నాలో ఇటువంటి మంచి మంచి informative videos and motivational videos, అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటా. మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత కష్టపడతా, మంచి కంటెంట్ ఇస్తా. ఓకే, మరి మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching. This is Premchand icon.